అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష్య పండితులు, ప్రవచనకర్త, అలాగే వైష్ణవ పీఠం వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ వైష్ణవ్ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ అండి. ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, చేతబడుల గురించి ఎంతోమంది గురువులు ఎన్నో రకాలుగా చాలా చోట్ల చెప్పారు. వశీకరణాలు కావచ్చు, చెడు పూజలు కావచ్చు, వీటి గురించి మరి ఇవన్నీ నిజంగా ఉన్నాయా?
అవునండి,
అలాగే శత్రునాశనానికి సంబంధించి ఒక వ్యక్తికి సంబంధించిన ఫోటో కావచ్చు, వెంట్రుకలు కావచ్చు, ఇవన్నీ ఉంటే శత్రునాశనం చేయొచ్చు అని చెప్పి అంటున్నారు.
అవునవునండి.
మరి ఇవన్నీ ఎంతవరకు నిజం అంటారు?
ఏమండి, సాధారణంగా వచ్చేసేసి చేతబడి వేరు, అందరూ చేతబడినే వచ్చేసేసి చెడు ప్రయోగం అనుకుంటారనమాట. చెడు ప్రయోగం వేరు, చేతబడులు వేరు. చేతబడులు అనేది ఇప్పుడు మనకు ఇంటికి ఒక గోత్రం ఉంటుంది, ఇంటికి దేవుడు ఉంటాడు, మనకు ఒక గురువు ఉంటాడు. అంటే కనుక మన ఇంటి దేవుడు ఒకరు ఉంటారు, గ్రామానికి ఒక దేవత ఉంటుంది. ఆ విధంగా మనకు రాష్ట్రాలు 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క రాష్ట్రాల్లో ఒక్కొక్క పద్ధతులు, ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఇది ఎట్లయిపోయిందంటే దుడ్డు సంపాదించుకునేదానికి ఇప్పుడు అందరూ అన్నీ అనేసేస్తున్నారు. మనిషి యొక్క భయాన్ని అనేది వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటున్నారు. మనిషి యొక్క భయాన్ని అనేది వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే కనుక, చేతబడి అంటే ఏంటంటే కనుక ఒకరిని చంపేయడానికి ఉపయోగించేటటువంటి విద్య ఇప్పుడు కలియుగంలో అనుకుంటాను అనేది. కానీ అసలైనటువంటి చేతబడులు అంటే ఏంటంటే కనుక ఒక సమాజ శ్రేయస్సు కొరకు, దేశ శ్రేయస్సు కొరకు, కష్టాలలో ఉన్న వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఉపయోగించేటటువంటి ఒకప్పుడు మంచి పద్ధతికి ఉపయోగించేవాళ్ళు. ఈ విద్యని అనారోగ్యవంతులకు ఆరోగ్యం ప్రసాదించడానికి, ఎవరన్నా దూర ప్రాంతాలు పోతే అప్పుడు టెక్నాలజీ లేదు కదా, వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇక్కడి నుంచి వాళ్ళకి అక్కడ మహిమలు చేసి వాళ్ళకి తిండి తీర్థము అంతా కలిగేటట్టు, ఒక ప్రాంతంలో సమస్యలు ఉన్నాయంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించేటట్టు ఒక శక్తిని అక్కడ పంపించి వారికి మంచి జరిగేటట్టు ఉపయోగించేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇది రాను రాను కాలం అనేది చెడుకు చేసేసేసారు. చేతబడి చేస్తే మనిషి ప్రాణాలు వెళ్ళిపోతాయండి. ఎవరైతే చేతబడి చేస్తారో చేతబడి చేపించుకున్న వాళ్ళు చనిపోతారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఏ ఉన్నాడు, బీకి చేతబడి చేపిస్తాడు. ఏ చేపిస్తే బీకి ఏం తెలియదు చేపించారనేసేసి ఆయన కాలం అయిపోతాడు. అది జరుగుతాయి చెడు ప్రయోగాలు అంటే దెబ్బ.
మరి ఒకవేళ మన మీద జరిగిందని ఆ లక్షణాలు ఎలాంటి సంకేతం
నేను లక్షణాలు చెప్తానండి. చేతబడి అనేది అనేక అనేక విధాలుగా చేస్తారు. దీంట్లో చండీ ప్రయోగాన్ని ఉంది, కుట్టి చేతనని ఉంది, తర్వాత ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయండి. దీన్ని ఒకరిద్దరు కాదండి. ఒకప్పుడు ఒకరిద్దరు చేసేవాళ్ళు ఇప్పుడు ఎట్లయిపోయినాయంటే బుడబుక్కలోని కానించి, సోది చెప్తా అనే వాళ్ళు కానించి, కాటి కాపర్లు కానించి, ఇంకా వైద్యులు కానించి చాలామంది వచ్చినోడు అదే విద్య, రానోడు అదే విద్య, డబ్బు సంపాదించుకునేవానికి ఒక్కొక్కటి ఒకటి.
నేర్చుకుంటున్నారా వీళ్ళందరూ?
వీళ్ళలో మంచిగా చేసేవాళ్ళు ఉన్నారు, చెడుగా చేసేవాళ్ళు ఉన్నారు, డబ్బు కోసం చేసేవాళ్ళు ఉన్నారు, ధర్మం కోసం చేసేవాళ్ళు ఉన్నారు. చెడిపోయిన వాళ్ళని చెడగొట్టేసి చేతబడి చేసిన వాళ్ళకి రెమెడీస్ చేసి వాళ్ళు నిలబెట్టే వాళ్ళు ఉన్నారు.
అదేవిధంగా డబ్బు కోసం మనుషులు ప్రాణాలు తీపిచ్చే వాళ్ళు ఉన్నారు. అట్లా ఒకరి ప్రాణాలని విద్య రూపంలో తీపిస్తే కనుక వాళ్ళు వాళ్ళ బిడ్డలు 7 తరాలు కనుక వాళ్ళు ఇబ్బందులు పడక తప్పదు, అష్ట కష్టాలు పడిపోతారండి. తప్పు. ఒకరిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఒక ప్రాణాన్ని నిలబెట్టేటందుకు, ఒకరి కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకునేటందుకు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టేటందుకు ఈ విద్యలు పూర్వం ఉపయోగించేటటువంటి వాళ్ళు. ఇవి ఏ విధంగా అయిపోయినాయంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క సాంప్రదాయం ఉందన్నమాట. మనకు ఆచార వ్యవహారాలు, భాషా పరిమితులు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉన్నాయన్నమాట.
ఓకే.
చేతబడి అనేది ఎక్కడ పుట్టిందంటే ఈ BLACK MAGIC అనేది పుట్టిండేది మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రదేశాలలో. ఇది మన ద్వాపర యుగంలో పుట్టినటువంటి విద్య. ఇది అప్పట్లో శక్తులని గ్రామాల మీద రాక్షసుల్ని శక్తుల్ని సంహరించడానికి, ఎవరికైనా మంచి చేయడానికి ఒక శక్తి రూపంలో ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని మనం కమ్యూనికేట్ కావాలంటే పెట్టాలన్నా ఇవ్వాలన్నా ఇవ్వలేమనేది ఒక శక్తి.
ఓకే.
భగవంతుడు మనకి ఒక వరం ఎట్లా ఇస్తాడో ఆ విధంగా ఒక విద్యని నేర్చుకొని ఆ విద్య ద్వారా వాళ్ళకి ఆ పనులు జరిగేటట్టు, మంచి జరిగేటట్టు, శ్రేయస్, సమాజ శ్రేయస్సు కోసం చేయండేటటువంటి. మయాంగ్ అనే ప్రాంతం అస్సాంలో గౌహతి కామాఖ్యమ్మ మందిరం ఉంది. అక్కడి నుంచి ఒక 60-70 కిలోమీటర్లలో మయాంగ్ అనే ప్రాంతం ఉంది. అక్కడ ఇవన్నీ పుట్టాయి. ఇప్పటికి కూడా వాళ్ళ జీవనోపాధి అదే. అన్ని యుగాల నుంచి కూడా అక్కడ చేతబడులు చేస్తూనే ఉంటారు. అక్కడి నుంచి వచ్చినటువంటి విద్య దేశ నలుమూలలా వ్యాపించిపోయింది. అట్లా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్కరు చేసుకుంటూ, ఒకరు అమ్మవార్లను పెట్టి చేసుకుంటున్నారు, ఒకరు అప్పవార్లను పెట్టి చేసుకుంటున్నారు, కొంతమంది వచ్చేసేసి శక్తుల్ని ఆహ్వానించి చేసుకుంటున్నారు, కొంతమంది తంత్రవింతులు అంటారు, కొంతమంది మాంత్రిక విద్యలు అంటారు. వీళ్ళల్లో తెలిసిన వాళ్ళు 0% ఉన్నోళ్ళే, కానీ 0 పాయింట్ చేస్తే కూడా ప్రాణాలు లేసిపోతాయి. అసలు సిసలైనటువంటి మంచి చేసేటటువంటి వాళ్ళు లేరు. కానీ వీటి పీడితం పట్టిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటి లక్షణాలు ఏంటంటే ఎవరైనా కానీ దయచేసి చెప్తున్నానండి, చేతబడి ఎవరికి చేయకూడదు, చేస్తే మహా అపరాధం, వారు వారి బిడ్డలు అడగతింటారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండవది వచ్చేసేసి ఒకరిని నాశనం చేసే హక్కు ఎవరికి లేదు, అది అధర్మం.
అవును.
అట్లా అధర్మం చేస్తే వీళ్ళు అధర్మం అయిపోతారు. రెండోది, డబ్బుకు ఆశపడి ఇట్లా ఎవరైతే విద్యను వచ్చి చేస్తూ ఉంటారో వారు వారి పిల్లలు కూడా వారు తినేటటువంటి తిండి కూడా వారికి విషం అయిపోతుంది. అది మూడో విషయం. ఇంకా చేతబడి చేస్తే జరిగేటటువంటిది అన్ని దోషాలే జరుగుతాయి, అన్ని నష్టాలే జరుగుతాయి, అన్ని కష్టాలే జరుగుతాయి, ప్రాణాలు సైతం హరించిపోతాయి. వీటి లక్షణాలు ఏంటంటే కనుక ఇది ఎవరూ చేయకూడదు, ఇది అధర్మం. వీటి లక్షణాలు ఏంటంటే కనుక వారిపైన ప్రయోగం చేతబడి చేసి ఉన్నారని తెలుసుకోవాల్సింది, నాలుక రుచి పడిపోతుంది, నాలుకకు రుచి పడిపోతుంది, టేస్ట్ తెలియదు వాళ్ళకి.
ఓకే. టేస్ట్ ఇంకా చేయలేదు. ఓకే.
రెండోది, అతి కోపం, అతి ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న విషయాన్ని కోపడిపోతూ ఉంటారు, ప్యానిక్ అయిపోయి భయపడిపోతూ ఉంటారు, ఏమైపోతుందో ఏమో అని చెప్పేసేసేసి అని అతి భయపడిపోతూ ఉంటారు, అతి కోపం వచ్చేస్తుంది, తలంతా లాగేస్తూ ఉంటుంది. వాళ్ళందరిలా ఉండరు, ముఖంలో జీవకళ అనేది ఉండదు. అంటే ముఖం ఉంది కదండి, దీంట్లో కళ అనేది అస్సలు ఉండదు.
అవును. అవును.
వాళ్ళు ఎప్పుడు ఎట్లా ప్రవర్తిస్తారో వాళ్ళకే తెలియదు, మెంటల్గా అయిపోతూ ఉంటారు, ఏం చేస్తుంటారో తెలియదు.
ఉన్నోళ్ళు ఉన్నట్టుగా అనారోగ్యం పాలైపోతూ ఉంటారు, బాగా ఆరోగ్యంగా ఉన్నోళ్ళు అనారోగ్యం అయిపోతూ ఉంటారు. మంచి పొజిషన్ కెరీర్లో హైక్లో మంచి పొజిషన్లో ఉన్నాడు ఏ దమ్మున కింద నేల పడిపోతాడు. వ్యాపారాల్లో మంచిగా ఎదిగే వాళ్ళు కింద డౌన్ఫాల్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
అనుకోకుండా రథ ప్రమాదాలు జరిగిపోతాయి, ప్రాణాలు సైతం హరించిపోతాయి. వీళ్ళకి ఏమీ తెలియదు, అన్యం పుణ్యం తెలియదు, ఎవడో ఏదో శత్రువుని పెట్టుకున్న దానికి ఇవి జరుగుతాయి. ఈ విధంగా చెడు అనేటివి చాలా జరుగుతాయి. మనిషి జీవితకాలాలు తగ్గిపోతాయి, కాలు చేయి పడిపోయేలాగా చేస్తారు, మనిషికి కంటి చూపు కోల్పోయేలాగా చేస్తారు, ప్రాణాలు హరించిపోయేలాగా చేస్తాడు, జబ్బులు వచ్చేటట్టు చేస్తారు. ఒక వ్యక్తికి ఎన్ని విధాలుగా ప్రాణం లేపడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి, అన్ని మార్గాలను చేతబడిలో అంటే ఒక కేసు కాకుండా ఒక కాంటాక్ట్లెస్గా ఒక వ్యక్తిని ఉపయోగించుకునేసేసి వాళ్ళ మీద ప్రయోగం చేసేసేస్తారు. అన్ని విధాలుగా దెబ్బలు తినిపోతారు. పిల్లలు చెప్పిన మాట వినరు, సరైన దారిలో నడుచుకోరు, బాగుండేటోడు చెడిపోతూ ఉంటాడు, వారు బానిసగా గురి అయిపోతూ ఉంటారు.
ఓకే.
మద్యానికి కానీ, ఇంకా వచ్చేసేసి ఇంకా జూదానికి కానీ, లేకపోతే స్త్రీలకు కానీ బానిసలు అయిపోతూ ఉంటారు. తల్లిదండ్రులు ఎంతో గొప్పగా పెంచుకుంటారు, పిల్లలు పనికి రాకుండా తయారైపోయి ఉంటారు. వీటిలో అనేక రూపాలు ఉన్నాయి. ఈ చెడు ప్రయోగాలు అనేటివి చాలా ఘోరమైనటువంటివి. దేవునికి అస్సలు పూజ చేయలేరు, దేవుని పూజ చేయలేరు. దేవుని పూజ చేసేదానికి వాళ్ళకి మనసు రాదు. కోపం ఎక్కువ వచ్చేసేస్తుంది, ఆవేశం ఎక్కువ వచ్చేసేస్తుంది, చెప్పిన మాట వినరు, ప్రమాదాలు జరిగిపోతాయి, అనారోగ్యానికి గురైపోతారు, శరీరం బాగా వ్యాపారాల్లో నష్టాలు వచ్చేసేస్తాయి. రెండోది పెద్ద స్టేజ్లో ఉన్న వాళ్ళు కింద పడిపోతారు, శత్రువులు ఎక్కువ పెరిగిపోతారు, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోరు, మనతో ఉన్న వాళ్ళే అపార్థం చేసుకుంటారు, ప్రాధాన్యం తగ్గిపోతుంది, ఎందుకు బ్రతుకున్నాంరా అనే అర్థమవుతుంది. పడుకుంటే సరిగా నిద్ర రాదు, నలుగురిలో సరిగా తిరగలేరు, అన్ని విధాలుగాను ఇబ్బంది. ఒక్కొక్కసారి అమావాస్య పౌర్ణమికి ఏదేదో అయిపోతూ ఉంటుంది శరీరంలో, చెప్పుకోలేరు. ఏ హాస్పిటల్కి పోయినా ఎన్ని చూపించుకున్నా కానీలే అవి ఏమి రిజల్ట్స్ రావు.
ఓకే.
మళ్ళీ మిగతా సమయంలో బాగా అయిపోతాయి, మళ్ళీ అదే విధంగా ఇబ్బందులు పడతా ఉంటారు. సమాజంలో చేతబళ్ళు అనేటివి ఉన్నాయండి, మంత్రసిద్ధి అనేది ఉంది. ఇది నమ్మిన వాళ్ళు నమ్మచ్చు, నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు.
ఓకే.
దీనివల్ల పీడితులైన వాళ్ళకి, కష్టం పడిన వాళ్ళకి, బాధ భరించినందుకు ప్రాణాలు కోల్పోయినటువంటి వారి కుటుంబంలో తెలుసు. ఇప్పుడు అందరికీ ఇది ఒక కామన్ అయిపోయింది.
ఓకే.
కలియుగంలో అధర్మం పెరిగిపోయినప్పుడు ఈ విధంగా వచ్చేసేసి చాలామంది చేపిస్తూ ఉన్నారు. మీ జీవితంలో అనుకోకుండా మీరు దెబ్బ తగిలి ఉంటే, ఏదైనా అసాధారణమైనటువంటి జరిగి ఈ లక్షణాలు ఏదైనా మీ కుటుంబంలో జరిగి ఉంటే కనుక మీకు ఇంట్లో ఖచ్చితంగా ప్రయోగం జరిగిందని అర్థం.
ఓకే.
కానీ అట్లని చెప్పేసి కొందరికి దరిద్రం పీడితులై ఉంటారు. వారు కాలచక్రం కర్మచక్రం గీపించుకొని ఒక గురువుని వారు కానీ సంప్రదించగలిగితే వాళ్ళకి జరిగిందా లేదో తెలుసుకుంటే కనుక వాటి ఉపశమనం చేపించుకోవాలి, వాటి పరిహారం చేసుకోవాలి. ఇంకొకటి ఈ అసలు శిష్యులు ఏంటంటే చెడు ప్రయోగం చేస్తారు. చేతబడి చెడు ప్రయోగం రెండు ఒకటే అనుకుంటారు. చెడు ప్రయోగం అంటే వాడిని చెడు చేసేది, ప్రాణం తీసేది కాదు. వాడు సక్సెస్లో ఉన్నాడు, వాడి సక్సెస్ని ఫెయిల్యూర్ చేసేసేది చెడు ప్రయోగం. ఒక అమ్మాయిని వాడు ప్రేమించినాడు, వాడు వశపరుచుకోవాలి, వశీకరణం చేపిస్తాడు.
అవును. ఈ మధ్యన ఆ అమ్మాయి నాకు ఇష్టపడట్లేదండి, ఆ అమ్మాయిని అలాగే వశపరచుకోవాలని చెప్పి దీనికోసం వాడుతున్నారు దీన్ని.
పూర్వం అది కూడా ఒక చెడు ప్రయోగం అండి. చెడు ప్రయోగం అనేది ఏంటంటే అది చేయకూడదు. పూర్వం రాజులు రాజ్యాలు వెళ్ళేటప్పుడు వారు దండయాత్ర పోయినప్పుడు వారు ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క భార్యని వివాహం చేసుకునే వాళ్ళు, వాళ్ళని ఆధీనంలో పెట్టుకునే వాళ్ళకు ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాళ్ళు ఇవి చేపించేవాళ్ళు. అలాగే ఒక విద్యని నేర్చుకోవాలనుకుంటే కనుక ఎంతో కష్టమైనది. ఆ విద్య వాళ్ళకి అభ్యసించాలని చెప్పేసి అని సులువుగా వశీకరణం చేసి ఆ విద్యని జన్మంలో వారు గొప్ప స్థాయికి ఎదగాలి, దాంట్లో రాణించి విజయం సాధించాలని ఆ విద్యకి వశీకరణం చేసేవాళ్ళు. ఇట్లా ఈ విధంగా చేసేటటువంటివి ఏవైతే ఉన్నాయో అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం కావాలని చేసేటోళ్ళు. ఇప్పుడు ఇవంతా వెళ్ళిపోయాయి. ఎవరన్నా ఊరు వదిలేసి బయట పోయి ఉంటారు, దూర ప్రాంతాలకు పోయి ఉంటారు, వాళ్ళు అక్కడ ఎక్కడున్నారో ఏం తింటున్నారో తెలియదు. అంజన శాస్త్రాన్ని ఉంది, అంజనంలో వేసి చూస్తారనమాట. అవి చూసేటందుకు చేసేటటువంటి వాళ్ళు, చెడిపోయిన వాడిని బాగుపరిచేటందుకు ఉపయోగించేటటువంటి వాళ్ళు. ఎవరు మద్యానికి బానిస అయిపోయింటాడు వాడిని బాగుపరిచేదానికి చెడు ప్రయోగం చేసి వాడిని మంచి చేసేటటువంటి వాళ్ళు.
ఓకే
ఇట్లాంటివి కాస్త ఏమైపోయి రోగం వచ్చేసేసి పక్షవాతం వచ్చేసేసో లేకపోతే కామెర్లు వచ్చేసేసో, అప్పట్లో జబ్బులకి మాత్రలు ఇవేవి లేవు, ఆ టెక్నాలజీ వేరు. ఆయుర్వేదం ఉన్నా కానీ అందరికీ తెలిసిన విద్య కాదు. ఒక గురువు వచ్చి ఈ విధంగా చేసి వాళ్ళకు ఉపశమనం కల్పించి వాళ్ళ ప్రాణాలని కాపాడేటటువంటి వాళ్ళు. ఇది ఇప్పుడు చెడుకు ఉపయోగిస్తున్నారు.
గురుగారు, ఇప్పుడు మరి లోబర్చుకోవడానికి వాడుతున్నారు కదా, అలా మరి లోబర్చుకుని ఆ రిజల్ట్ అనేది మరి ఎంతకాలం ఉంటుంది? అది ఎంత
అది ఎక్కువ కాలం ఉండదండి. అలా ఎవరైతే చేసి ఉంటారో అది అధర్మం, మోసము.
చేస్తున్నారు?
భగవంతుడు తమ కర్మలో లేనటువంటిది, తమ రుణంలో లేనటువంటిది ఇతరుల చేతుల మీదుగా జరిపించి ఒకరి నష్టాన్ని చేశారంటే వీళ్ళ జీవితం పతనమైతుంది. చేపించినోనికి, చేయనోనికి, చేపించుకున్నోనికి ముగ్గురు చెడిపోతారు. అష్ట కష్టాలు పడతారు, అష్ట ఇబ్బందులు పడతారు. వాళ్ళ బిడ్డలు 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 ఒక 7 తరాల లోపల వాళ్ళ వంశాలే పతనం అయిపోతాయి. ఆ రోజుకి వాళ్ళు సుఖంగా ఉన్నా ఖచ్చితంగా భవిష్యత్తులో మూల్యం తప్పించుకోక తప్పదు.
ఎవరైతే గురుగారు ఈ వశీకరణానికి గురయ్యారో మరి దాని నుంచి బయటపడడానికి ఏంటి మరి పరిష్కార మార్గం?
అది అధర్మం. ఈ చేతబడులు నుంచి బయటపడాలన్నా, ఈ చెడు ప్రయోగాలు వశీకరణ దోషాల నుంచి బయటపడాలన్నా కానీ మేము వైష్ణవులు అండి. మేము వైష్ణవ సాంప్రదాయంలో వాటన్నిటికీ కూడా రెమెడీస్ చేస్తాము. ఎవరైనా చేపించుకోవాలనుకున్న మేము వచ్చేసేసి లక్ష్మీ నరసింహస్వామి దుష్ట శిక్షణ శిష్టరక్షణ ఈ యొక్క విధముగా హోమాలు యజ్ఞాలు. మేము కేవలం ఈ సనాతన హైందవ ధర్మంలో ఉండేది యజ్ఞానికి అంత పవిత్రత ఉంది, వేదానికి అంత పవిత్రత ఉంది. హోమము, యజ్ఞము, వ్రతము, పూజ రూపంలో, గోమాత పూజ రూపంలో ఇవంతా చేసి వాళ్ళకి మంత్రోపదేశం చేసి వాళ్ళకి దీక్ష ఇన్ని రోజులు ఒక్కొక్క కర్మము ఒక్కొక్కటి ఉంటుంది.
ఓకే
ఒక్కొక్కడు ఒక్కొక్కటి ఆశించి చేసి ఉంటాడు. ఒకడు ఆస్తి కోసం చేసింటాడు, ఒకడు ఊరికే వాళ్ళపైన విజయం సాధించాల పైచీలు కొండాలని చేయింటాడు, ఒకడు ప్రాణం తీయాలని చూసింటాడు, ఒకరిని ఒకరిని లోబరుచుకోవాలని చేసి ఉంటాడు, ఒకరిని ఒకరిని కొట్టాలని చేసింటాడు, ఒకడు మీద కుట్రబుద్ధితో చేయింటారు, ఒకడు ఎవడి వల్ల చెడిపింటే మళ్ళీ వాడు చెడగొట్టినాడు అని చేయింటారు. ఒకరికి ఒక ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. వాళ్ళ వాళ్ళ కర్మచక్రమము అంటే నువ్వు ఎవరినో చెడు చేయింటే వాళ్ళు ఇప్పుడు ఈ జన్మంలో నిన్ను చెడగొడతారు. ఒకరు నువ్వు చెడు చేయింటావు, నీ కర్మంలో భగవంతుడు రాసి పెట్టి ఉంటాడు. చిత్రగుప్త మహర్షి అది ఈ జన్మంలో అనుభవం లేక తీసుకొని వచ్చి ఉంటాడు.
ఓకే
నీకు ఇష్టం ఉన్నా అయిష్టం ఉన్నా ఆ కర్మలు నువ్వు అనుభవించుకోక తప్పదు. అటువంటి కర్మలు నువ్వు అనుభవించుకుంటున్నావు కాబట్టి నీకు ఖచ్చితంగా ఇది జరగాలని ఉంది కాబట్టి జరిగింది. కానీ ఇకపైన ఆ వ్యక్తి చేపించుకున్న వాళ్ళకి మీకు మొత్తం అంతా తెలియాలన్నప్పుడు మనం కాలచక్రం కర్మచక్రం గీస్తామన్నమాట.
ఓకే
మనకున్నటువంటి విద్యని మనం ప్రయోగించి గత జన్మల్లో వీళ్ళకి వైర్యాలు ఎందుకున్నాయి, శత్రుత్వం ఎందుకు ఏర్పడింది, ఈ వ్యక్తి ఈ వ్యక్తిలేకి రాకూడదు, వీళ్ళు ఒకరినొకరు మళ్ళీ పలకరించకూడదు, వీడు వీనికి తప్పు చేశాడని వీడు ఇంకోని పోయి తప్పు చేయకూడదు, అంతటితో ఆగిపోవాలి. వాడు వీని జోలికి రాకుండా వీడు మళ్ళీ ఎవరేం చేసినా వీనికి ఎఫెక్ట్ కాకుండా చేసి వాళ్ళకి పూజ రూపంలో చేసి మంత్రోపదేశం చేసి వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రాయశ్చిత్తం చేసి వాళ్ళ దగ్గర తప్పులు ఒప్పించి వాళ్ళకి భగవంతునికి, వేదానికి, భక్తికి, ఆధ్యాత్మిక దగ్గర తీసుకొని వచ్చి వారి పేరు పైన గోదానం కానీ గోపూజ కానీ చేపించి గర్గస్తంభం ఒకటి వేపిస్తాము. పితృదేవతల ఆశీర్వాద అనుగ్రహంతో వారు వీటి నుంచి అన్నిటినీ గట్టెక్కి వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు ఎవరి వల్ల నష్టపోకుండా, కన్నుదిష్టి ఎవరిది పడకుండా, నరదిష్టి నరఘోష లేకుండా జరిగినటువంటి ప్రమాదాల నుంచి బయటపడి ఇకపైన ఎవరు ఏం చేసినా వాళ్ళకి ఏమీ కాకుండా ఇంటికి ఒక రక్షణ కవచం ఇస్తాం, వాళ్ళకి ఒక రక్షణ యంత్రం ఇస్తాం. వాటిని పెట్టుకోవడం వల్ల జయంలో పోతారు. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళు మళ్ళీ మరలా తప్పుదారిలో పోతే ఇవి పని చేయవు.
ఓకే.
వాళ్ళు సన్మార్గంలో సత్ప్రవర్తనతోనే నడవాలి. గురువు ఇచ్చినటువంటి మంత్రోపదేశాన్ని దాటిన వాడు వాడి జీవితంలో ఉద్ధారం అవ్వలేరు. ఎంతో పవిత్రమైనది. ఒకరిని చెడు, మేము ఎవ్వరికి కూడా చెడు చేసే పనులు మేము చేయం. ఎంత దుడ్డు ఇచ్చినా ఒకరిని చెడగొట్టు అనే పని చేయం.
అవును.
మేము సాత్వికుల వైష్ణవుల్లో ఉండి అంత మంచి మార్గంలో ఉన్నట్టు మాకు తెలిసిన విద్య 10 మందికి మంచి చేయాలని తప్పిస్తే వేరే దురుద్దేశం లేదు.
అవును.
ఎవరన్నా చెడిపోయేసేసి ఎవరోళ్ళన్నా బాధపడి కష్టపడి నష్టపడి ఇబ్బందులు పడిపోయేసి ప్రాణాలు కోల్పోయేసి చెప్పలేనటువంటి దుఃఖాలు పీడితులైనటువంటి వాళ్ళకి ఉపశమనం కల్పించి మాకున్నటువంటి విద్యతో వారికి 10 మందికి జీవితాన్ని అనేది ప్రసాదించడం జరుగుతుంది. ఒకరిని చెడగొట్టం, ఒకరిని చెడు చేసే పని చేయం. చెడిపోయిన వాడిని బాగుపరుస్తాం. కేవలం ఒక ధర్మ మార్గం చూపిస్తాం, వాళ్ళందరికీ మంత్రోపదేశం చేస్తాం.
బాగుపరుస్తుంది.
గురు మంత్రోపదేశం అందరికీ ఇవ్వరు, ఎంతో పవిత్రమైనది. ధార్మికులు చెప్తారు, ఒక మంత్రోపదేశం పవర్ ఏంటో అనేది ధార్మికులకు తెలుసు, వేదం తెలిసిన వాళ్ళకి తెలుసు, అందరికీ తెలియదు. ఆ నియమాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి. ఒక అయ్యప్ప స్వామి మాల వేస్తే ఇంత దీక్షగా ఉండాలంటే ఆ విధంగా దీక్షలు పెడతాం. ఆ విధంగా ధర్మ మార్గంలో పోవాలి. ఒకరి కోసం చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు, చెడు వినకూడదు, అనవసర విషయాల్లో తల దూర్చుకోకూడదు, ఎక్కువ కోపానికి బానిస కాకూడదు, తక్కువ మాట్లాడాలి, వాళ్ళ పని ఎంతవరకు వాళ్ళు చూసుకోవాలి, భగవంతుని పూజలు చేసుకుంటూ ఉండాలి, వాళ్ళు ధార్మికంగా బ్రతకాలి.
అవును.
ఈ విధంగా కొన్ని ఆచారాలు వ్యవహారాలు వాళ్ళు కట్టుబాట్లు పెడతాం. ఆ విధంగా వాళ్ళ జీవితకాలం అనేది మున్ముందు నడుస్తుంది. వాళ్ళ జీవితకాలం పెంచుకుంటారు. వాళ్ళకి వేదానికి, వారు పూజకి, భగవంతునికి, ఆధ్యాత్మిక భక్తికి లోబడి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించుకొని పాము గరవాల్సిన దగ్గర చీమ గరిపించుకొని ప్రాణం పోగొట్టుకోవాల్సిన దగ్గర ప్రాణాన్ని నిలబెట్టుకుంటారండి.
ఓకే. చేతబడుల గురించి, చెడు పూజల గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ఓం నమో నారాయణ నమః. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సంసుఖినో గోవింద.